Somehow it got mixed up, sir.
You want me to show that?
It's okay, it's okay. I have told the instructions.
Actually come there.
Sir? Maybe.
Sir, thank you, sir. Now Saurabh Gaur sir will give on Deepam 2.
సభకు నమస్కారం సార్. సూపర్ 6 భాగంగా దీపం 2 స్కీమ్ ఏదైతే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్, ఇక్కడ ఉన్నాను sir, in front of you sir. ఈ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ తరఫున ఏదైతే సూపర్ 6 భాగంగా దీపం 2 స్కీమ్ నడుస్తూ ఉందో సార్, దాంట్లో ఇప్పటికీ మూడో రౌండ్ ఇప్పుడు నడుస్తూ ఉంది సార్. ఇప్పటికీ ఫస్ట్ అండ్ సెకండ్ రౌండ్లో కలిపి 1,04,00,000 మంది బెనిఫిషరీ సుమారుగా కవర్ అయ్యారు సార్. 1554 కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ అయినాయి. అట్లానే ఇప్పుడు ఈ ఒక 45 డేస్లో సార్, ఆగస్ట్ నుంచి ఏదైతే రౌండ్ 3 మొదలైందో దాంట్లో కూడా 64 లక్షలు, సుమారుగా 65 లక్షల మంది కవర్ అయ్యారు సార్. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ప్రతి నెలకి 200 కోట్ల రూపాయలు అట్లా ఇస్తూ ఉంది sir. So we are pursuing for payment sir. 2-3 good achievements under Deepam sir, Deepam 2 scheme. ఒకటి సార్, ఫస్ట్ రౌండ్లో ఫెయిలియర్ కేసెస్ 54, అంటే దాదాపుగా ఒక 2 లక్షలు ఉంటాయి సార్. ఇప్పుడు we have brought it down. The district collectors and joint collectors have played a huge role sir. ఇప్పుడు failure cases are around 35,000 only sir, which is around 0.3% sir. అట్లానే sir, overall we were comparing the consumption of cylinders in Andhra Pradesh. మిగతా స్టేట్స్ కంటే కొలిస్తే దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు పర్ క్యాపిటా కన్జంప్షన్ అనేది పెరిగింది సార్. అంటే సాధారణంగా over country it is around 3.8 cylinders per year sir. For us it is around 4.2 cylinders per year sir. So and ఇది దీపం 2 తర్వాత కూడా ఎట్లా పెరిగింది అనేది కూడా ప్రతి ఆయిల్ మార్కెటింగ్ కంపెనీ నుంచి తెచ్చుకున్నాం sir. So generally it has been a beneficial scheme for population at large sir. మూడోది సార్, ఈ మధ్యలో క్యాబినెట్ వారి ఆమోదంతో ఈ ఇంతకుముందు ఒరిజినల్ దీపం స్కీమ్ కింద ఎప్పుడైతే సిలిండర్స్ ఇచ్చేటప్పటికి ట్రైబల్ ఏరియాస్లో 5 కేజీ సిలిండర్స్ ఇచ్చారు సార్ 2014, అంటే అంతకుముందు. ఎందుకంటే అప్పుడు ఈ సరైన రోడ్ సౌకర్యాలు లేక, లేకపోతే ఎత్తుకుని పోవాలంటే ఇబ్బందిగా ఉంది అని ఆ కనెక్షన్స్ అన్నిటిని కూడా మొన్న గౌరవ మంత్రి గారు కూడా పర్యటిస్తే ఈ గిరిజన ప్రాంతాల్లో వాళ్ళు అందరూ కూడా మాకు 14 కేజీ సిలిండర్ ఇవ్వండి అని, మాకు అంత మటుకు సబ్సిడీ వస్తుంది అని. సో వాటిని కూడా మొన్న అవి కూడా ఆమోదించారు సార్. సో దాదాపు 30,000 సిలిండర్, 24,000 సిలిండర్స్ కనెక్షన్స్ని మార్చుకోవడానికి వీలవుతా ఉంది. దాంట్లో ఒక 70% అయితే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో ఉన్నాయి, ఒక ఇంట్లోనే మన్యం అండ్ నంద్యాలలో ఉన్నాయి sir. So this regarding Deepam sir. మళ్ళీ ఇంకా రెండు విషయాలు ఉన్నాయి సార్ రిగార్డింగ్ సివిల్ సప్లైస్, అవి కూడా ఇప్పుడే ప్రస్తావిస్తాను సార్. ఒకటి, ఇప్పుడు రాబోయే ఏదైతే ఖరీఫ్ సీజన్ ఉందో దాంట్లో ఈసారి మాకు వడ్లు కొనుగోలు చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి దాదాపుగా వాళ్ళ దగ్గర నుంచి అదనపుగా కూడా ఇంకా టార్గెట్ వచ్చిందని లాస్ట్ ఖరీఫ్లో 35,90,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. ఈ సంవత్సరం 50 లక్షల వరకు కొనుగోలు చేయడానికి సిద్ధపడతా ఉన్నాం సార్. గవర్నమెంట్ దాంట్లో దాదాపుగా ఒక 20-30 లక్షలు మనకి పనికి వస్తాయి మన పీడిఎస్కి. Remaining 20 lakhs we will be able to give to Government of India pool. So అంతా మటుకు అక్కడి నుంచి ఫండ్స్ కూడా మనకి అందుబాటులో వస్తాయి అని దాంట్లో నేను కలెక్టర్స్ని అండ్ మరియు జాయింట్ కలెక్టర్స్ని కోరుతా ఉన్నాను. ఈ మధ్యలో రీజనల్ కాన్ఫరెన్స్ కూడా పెట్టాం సార్. గౌరవ మంత్రి గారు కాకినాడలో మొన్న ఫస్ట్ రీజనల్ కాన్ఫరెన్స్ తీసుకున్నారు. ఇంకా అట్లానే శ్రీకాకుళంలో, ఏలూరులో అండ్ తర్వాత చివరికి నెల్లూరు ఆ ప్రాంతంలో కూడా చేద్దాం సార్. అయితే 35,000 కొనుగోలు కేంద్రాలు ఈసారి అది చేశాం సార్, తయారు చేశాము. ఈ అన్ని రైతు సేవా కేంద్రాల్లోనే ఉన్నాయి. 3,500, సారీ సార్, 3,500 రైతు సేవా కేంద్రాల్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ పెడతాం సార్. అక్కడ టెక్నికల్ అసిస్టెంట్స్ అయితే ఏమి, డేటా ఎంట్రీ ఆపరేటర్స్, హెల్పర్స్ అవి అన్నిటి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం అని, అట్లానే అక్కడ సౌకర్యాలు సరిగా, మాయిశ్చర్ మీటర్లు సరిగా కలిబ్రేట్ అయినాయా, వేయింగ్ స్కేల్స్ ఉన్నాయి, ఇవి అన్నిటిని సాఫ్ట్వేర్లోనే ఏదైతే మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సిస్టమ్ ఉందో దాంట్లో కలెక్టర్స్కి అందరికీ విజిబిలిటీ ఉండేటట్టుగా right up to the RSK level పెట్టడం జరిగింది సార్. అంతేకాకుండా గత 3 రబీలో, ఖరీఫ్లో, అంతకుముందు ఖరీఫ్లో కూడా ఏ వెహికల్స్ని వాడుకున్నారో ఆ వెహికల్స్ డీటెయిల్స్ మరియు ఏ రైతులు అక్కడ కొనుగోలు చేయడానికి వచ్చారో వాళ్ళందరి డీటెయిల్స్ కూడా పెట్టాం సార్. కాబట్టి దయచేసి నేను కలెక్టర్స్ని కోరుతా ఉన్నాను, ఇది చాలా డీటెయిల్డ్గా ఆర్ఎస్కే వరకు వివరాలు ఉన్నాయి, దాన్ని దయచేసి మీరు వాడుకోండి, సరిగా అర్థం చేసుకోండి అని. And the last item was sir regarding public distribution system. అక్కడ కూడా స్మార్ట్ కార్డ్ సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ 16 జిల్లాల్లో అవుతూ ఉన్నాయి. ఇంకా జిల్లాల మంత్రుల వారిగా వాళ్ళ ఆదేశాల మేరకు ఇతర జిల్లాల్లో కూడా చేయడం జరుగుతుంది సార్. సో దాన్ని కూడా కలెక్టర్స్ కొద్దిగా మానిటర్ చేయాలని కోరుతా ఉన్నాం. Thank you sir.
Now, sir, flagship program is the agenda, sir. Sir, coming to the flagship program, sir, there are about 15 departments 34 flagship programs అమలుపరచబడుతున్నాయి sir. వాటిలో అన్ని ఈ 34 ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. ముఖ్యంగా చూసుకుంటే దీపం 2, mega DSC, free power to farmers, అదేవిధంగా అన్నా క్యాంటీన్స్, మత్స్యకారుల సేవలో Polavaram project, Handrineeva Sujala Sravanthi project, farm mechanization program, crop insurance, Gokulams in animal husbandry department, subsidized power to the Nayi Brahmins, Dhobi Ghats, weavers, scholarship fee reimbursement, ఇలాంటివి మొత్తం కూడా ఈ 34 స్కీమ్స్ ఉన్నాయి sir. Now it is now different, అందరు సెక్రటరీస్ కూడా ఉన్నారు కాబట్టి if anything sir from this thing, these things are being implemented sir from Government of Andhra Pradesh side.
అవన్నీ ఉన్నాయి. మీరు ఆ డిపార్ట్మెంట్ రివ్యూ చేయండి. నేను సమ్మింగ్ అప్లో డైరెక్షన్స్ ఇది ఇస్తాను. Each department you can review.
Yes sir.
అది కూడా మీరు చెప్పాల్సింది చెప్పేస్తే మిగిలిన డిపార్ట్మెంట్స్ కూడా.
Yes sir.
Each department pensions అన్నీ కూడా వన్ బై వన్ అందరూ క్లియర్ చేస్తే then I will talk.
Okay sir. Okay, okay sir.
మీకు ఇచ్చిన టైంలో మీరు కంప్లీట్ చేసేయండి. Then కలెక్టర్స్కి ఏదైనా ప్రాబ్లమ్స్ చెప్తారు, then I will give direction.
Yes sir. Yes sir. Coming to the next, sir, manifesto items, sir. ఇప్పుడు manifesto items, there are, we have collected all from all the departments, sir. So we segregated them into the non financial and financial, sir. So non financial మొత్తం చూసుకుంటే సార్, మనకి మొత్తం 45 ఉన్నాయి సార్ డిపార్ట్మెంట్ వైజ్. సో ఈ 45 నాన్ ఫైనాన్షియల్ సార్, వీటిల్లో